హాయ్ అండి అందరికీ. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏం స్నాక్స్ పెట్టాలా అని ఆలోచించేలోపే తొందరగా అయిపోయే వెజ్ శాండ్విచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, సాల్టు, కొద్దిగా మిరియాల పొడి లైట్గా వేసుకోవాలన్నమాట. మిరియాల పొడి చూడండి ఇలా చూపించిన విధంగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కూడా కొద్దిగా వేసుకోండి. ఇలా మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలాగా వేసుకొని మొత్తం అంతా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా మొత్తం మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా పెట్టుకోవాలన్నమాట. బ్రెడ్ స్లైసెస్ మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం, తయారు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం ఇలా బ్రెడ్ మీద అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం బ్రెడ్ నిండా చూడండి ముక్కలన్నిటినీ కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ మొత్తం వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చీజ్ని అయితే తీసుకోవాలన్నమాట. నేను చిన్న చిన్న క్యూబ్స్ ఉన్న చీ చీజ్ని అయితే తీసుకొచ్చాను. చూడండి నా దగ్గర ఈ చీజు తురుము పట్టేదైతే కనిపించలేదన్నమాట. అందుకనేసి నేను ఇలా కత్తితో అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మనకి టైంకి ఏది కనిపించదు కదా, మనం ఏదన్నా చేద్దాము అన్నప్పుడు వెతికి వెతికి నాకు కనిపించలేదన్నమాట. అందుకనేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కత్తితో అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇవి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ బ్రెడ్ పైన మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా మొత్తం అన్నీ కూడా వేసుకోవాలి. మీరు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. పిల్లలైతే మాత్రం కంపల్సరీ బాగా ఇష్టంగా అయితే తినేస్తారనమాట.
చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన కూడా ఇంకొక బ్రెడ్ స్లైసెస్ని అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, అవన్నీ వెజిటేబుల్స్ కవర్ అయ్యేలాగా ఇంకొక బ్రెడ్ స్లైసెస్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ స్లైసెస్, అవన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి పెన్నం మీద. చూడండి, జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వెజిటేబుల్స్ చీజ్ కర కరిగితే ఇంకా బయటికి పడవన్నమాట, లేకపోతే బయటికి పడతాయి. బ్రెడ్ని అయితే వెంటనే ఎంత లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ బ్రెడ్ అయితే తొందరగా మాడుతుందన్నమాట. అందుకని వెంటనే అయితే ఇలా టర్న్ చేసుకోండి. చూడండి, మన ఎమ్మి ఎమ్మి శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందనమాట, వెజ్ శాండ్విచ్. చూడండి, మధ్యలో కట్ చేసుకుందాం. చూడండి, వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో రాయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.